విదేశీయులకి సంబంధించినటువంటి అంశాన్ని మళ్ళీ మనం రెండు కోణాలలో చూస్తాం. ఒకటి ఏంటి అని అంటే శత్రు దేశాలకి సంబంధించినటువంటి పౌరులు. ఇప్పుడు భారతదేశం ఉంది, పక్కన మనకు సరిహద్దు దేశంగా పాకిస్తాన్ ఉంది. పాకిస్తాన్ నిరంతరం భారతదేశాన్ని డిస్టర్బ్ చేస్తూ ఉంటుంది. అంటే పాకిస్తాన్ మనకి ఎనిమి, శత్రు దేశం. సో ఈ దేశానికి సంబంధించినటువంటి పౌరులు ఉంటారు. అలాగే మనకి మిత్ర దేశాలకి సంబంధించినటువంటి పౌరులు కూడా వస్తూ ఉంటారు. ఇప్పుడు భూటాన్ ఉంది, మనకి మిత్ర దేశం. సో ఇలా ఈ దేశాలకి సంబంధించినటువంటి పౌరులు భారతదేశంలోకి వచ్చినప్పుడు వారు ఏదైనా చర్యలకు పాల్పడితే వారిని అరెస్ట్ చేయాల్సి వస్తే ఆర్టికల్ 22 ప్రకారం శత్రు దేశాలకి సంబంధించినటువంటి వారిని అంటే విదేశీయులని ఇక్కడ అడ్డుకోవడానికి అవకాశం ఉండదు. వారిని అరెస్ట్ చేస్తారు, చర్యలు తీసుకుంటారు. కానీ అకారణంగా ఎవరినైనా అరెస్ట్ చేస్తే ఆర్టికల్ 22 ప్రకారం ఇక్కడ నిరోధించేటువంటి అవకాశం ఉంటుంది. సో కానీ ఇలాంటి అవకాశం శత్రు దేశాలకి ఉండదు అనేటువంటి అంశాన్ని ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి. సో ఇలా భారతదేశంలో పౌరసత్వానికి సంబంధించినటువంటి అంశాలు అనేవి ఇంపార్టెంట్. మరి.